అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో నేను వీడియోలో ఏం చెప్పబోతున్నా అంటే, ఇప్పుడు నేనైతే మా తోటలో జామ చెట్టు ఉన్నది ఇక్కడ, పెద్దది, కొంచెం పెద్ద చెట్టు ఇది. అయితే జామకాయలు తెంపనీకి వచ్చిన జామకాయలు మంచిగా పలికినాయి, అక్కడక్కడ ఉన్నాయి, బాగానే ఉన్నాయి. మనం ఒకరోజు చూడకుండా ఉంటే పురుగు ఇలా బాగా తయారైపోయి ముగ్గిపోయిన తర్వాత పురుగు తగులుతుంది. పురుగు తగలుకోకుండా మనం కొంచెం పచ్చిగా ఉండగానే, కొంచెం దోరగా ఉండగానే కోసేసుకోవాలి. ఇదైతే పురుగు తగలలేదు, మంచిగా గట్టిగా ఉన్నది. ఈ జామకాయలు మనం రోజుకి రెండు మూడు అన్నా తినాలి, హెల్త్కి మంచిది, ఆరోగ్యానికి, అరుగుదలకి, అన్నిటికీ మంచిది. సో పూర్తి డీటెయిల్స్ నేను ఫుల్ వీడియోలో పెడతా. ఈ జామ చెట్టు గురించి డీటెయిల్స్గా, జామకాయ గురించి డీటెయిల్స్గా చెప్తా. పూర్తి వీడియో చూడుర్రి. Madhava rao Duggirala మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయర్రి, లైక్ చేయర్రి, కామెంట్ చేయర్రి, షేర్ చేయర్రి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ.